హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను సగ్గుబియ్యంతో payasam చేస్తున్నాను. దానికి కాంబినేషన్ వచ్చేసి షీర్ కుర్మా అనమాట. ముందైతే నేను సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టి కడిగి ఉంచేసుకున్నాను. అలాగే వన్ కప్పు వరకు షీర్ కుర్మా తీసుకున్నాను. అర కప్పు వరకు పంచదార తీసుకున్నాను. నా దగ్గర బాదం లేదు, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని చేసేసుకోండి. అలాగే ఇందులో మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరమే లేదు. ఇప్పుడైతే నేను మూడు స్పూన్ల వరకు గీ తీసుకున్నాను. ఎక్కువ అని చూడొద్దు, కరెక్ట్గా సరిపోతుంది, మీ లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పుడు నేను ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. నా దగ్గర జీడిపప్పు ఉంది, కాకపోతే జార్ సీసా చాలా గట్టిగా అయిపోయింది అనమాట, అస్సలు రావటం లేదు, అందుకే వేయలేదు. మనం ఈ సగ్గుబియ్యంతో బోల్డ్ వెరైటీలు చేసుకోవచ్చు. సగ్గుబియ్యం పాయాసంలోనే అటుకులు వేసుకోవచ్చు, ఇలాగే సేమియా పుల్లలు వేసుకోవచ్చు, పరవన్నం కూడా చేసుకుంటారు. సగ్గుబియ్యం ఉంటుంది కదా, అందులో రైస్ వేసి కొబ్బరికాయ బెల్లం వేసి కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచి. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగిపోయి పక్కకు తీసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక గిన్నెలోని పాలు రెండున్నర వరకు వేసుకున్నాను, ఒక ప్యాకెట్ పాలు అనమాట. ఆరెంజ్ కలర్ ఉంటే మీరు అది చేసుకుంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. అలాగే రెండున్నరకి నేను రెండున్నర వరకు వాటర్ వేసుకున్నాను. నాలుగు ఇలాచీలు వేసుకున్నాను. షుగర్ కూడా రుచికి సరిపడా వేసుకొని ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి పంచదార మొత్తం బాగా కరగాలి. దాని తర్వాత మనం సగ్గుబియ్యం వేసుకుంటే ఆల్రెడీ మనం నానబెట్టేసాం కాబట్టి ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం ఆ సగ్గుబియ్యం మొత్తాన్ని వేసేసుకుందాం. ఇది ఎక్కువసేపు ఉడికిన అవసరం లేదు, ఆల్బెట్ ఆల్రెడీ నానబెట్టి ఉంచేసుకున్నాం కాబట్టి ఒక పావు గంట సేపు ఉడికిపోతే సరిపోతుంది. ఇది ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకొని అందులోనే డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూడండి, ఆ గీ మొత్తం అలా సరిపోతుంది. మూడు స్పూన్లు మనకి ఎక్కువ కాదు, కరెక్ట్గా మెజర్మెంట్కి తగ్గట్టే వచ్చింది. ఇప్పుడైతే పాలు పొంగు వచ్చేసింది. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకేసారి వేయడం వల్ల గడ్డలా కట్టేస్తుంది. ఇలాగ మొత్తం అంతా బాగా వేసుకొని, ఇది ఆల్రెడీ వేగిందే తీసుకున్నాము, అదే రోస్ట్ చేసింది ప్యాకెట్లు అమ్ముతారనమాట. మనకు కావాలంటే వేరే కూడా ఇస్తారు, అలా కూడా మనం కొంచెం గీ తీసుకుని మనం కూడా రోస్ట్ చేసేసుకోవచ్చు. సగ్గుబియ్యం వచ్చేసి బాగా ఉడికిపోయింది. ఒక రెండు పొంగుల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో ఇష్టమైన సగ్గుబియ్య payasam రెడీ అయిపోయింది. ఇది పండగలకు కానివ్వండి, మనం ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు కానీ ఒక ఐదు నిమిషాల్లో చాలా బేగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, దగ్గరికి కూడా అయిపోయింది. ఇదైతే ఇలా వేడిగా తినేయచ్చు, సారీ తాగేయచ్చు, లేదంటే మనం ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టుకొని తాగినా చల్లగా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం షీర్ కుర్మా payasam రెడీ అయిపోయింది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అన్ని నోటిఫికేషన్ మీ ముందు వచ్చేస్తాయి.